అత్యుత్తమ ప్లేస్మెంట్స్ తో ఎంఎన్సీ కంపెనీలలో ఉద్యోగమే లక్ష్యమా? ఇంజనీరింగ్ చదవాలనే మీ పిల్లల కలని కేజీ రెడ్డి కాలేజ్ తో నిజం చేసుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream media. జనరల్గా గోల్డ్లో ఇన్వెస్ట్ చేయాలని అందరూ అనుకుంటూ ఉంటారు. ఈ మధ్యకాలంలో గోల్డ్ రేటు కూడా అలాగే పెరిగింది. ఇన్వెస్టర్స్ అందరికీ మంచి లాభాలు కూడా తెచ్చిపెడుతుంది. కానీ ఇక నుంచి గోల్డ్ కంటే కూడా ఒక మెటల్ ఏదైతే ఉందో అది చాలా బాగా పర్ఫామ్ చేయబోతుంది, దాంట్లో ఇన్వెస్ట్ చేయడం చాలా అవసరం అని చెప్తున్నారు చార్టెడ్ వెల్త్ మేనేజర్ అయిన రమారాజేష్ గారు. మరి ఆ మెటల్ ఏంటి, దాంట్లో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, గోల్డ్ కంటే వాల్యుబుల్ ఎలా, ఈ విషయాన్ని కూడా తెలుసుకుందాం. Let's go into the episode. Hi ma'am.
Hi.
అంటే గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ అనగానే జనరల్ మీ వీడియోస్కి వ్యూవర్షిప్ కూడా చూడొచ్చు, 40,000 50,000 మంది అంతమంది ఆడియన్స్ ఉన్నారనమాట.
హ్మ్. హ్మ్.
సడన్గా మీరేమో గోల్డ్ కాదు ఇన్వెస్ట్ చేయాల్సింది, గోల్డ్ కన్నా ఇంకా మంచి మెటల్ ఒకటి ఉంది, అందులో ఇన్వెస్ట్ చేయాలి అంటున్నారు.
హ్మ్.
మరి ఆ మెటల్ ఏంటి, అందులోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, మరి దాంట్లో ఇన్వెస్ట్ చేసే పద్ధతులు ఏంటి?
హ్మ్. ఇవాళ అన్ని డీటెయిల్‌గా తెలుసుకుందాం. గోల్డ్‌తో పాటు అంటే అందరి ఫోకస్ గోల్డ్ మీద ఉంది. ఇది సైలెంట్‌గా పెరుగుతుందన్నమాట ఈ మెటల్. సో, ఇది అందరికీ తెలిసిన మెటలే. బట్ దీని వాల్యూ పెరగడానికి మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి. సో, ఈ మెటల్ ఏంటంటే కాపర్ అంటారు. కాపర్. సో, కాపర్ చాలా మందికి తెలుసు. కానీ కాపర్ ఎందుకు పెరుగుతుంది? దాని డిమాండ్ ఎందుకు పెరిగింది అన్నది మాత్రం ఎవరికీ తెలీదు. సో, నెక్స్ట్ గోల్డ్ అనబోతున్నారు కాపర్‌ని. మెయిన్ రీజన్ ఏంటంటే దాని యొక్క యూసేజ్ అంతుంది.
ఓకే.
సో, బేసికల్లీ కాపర్ యొక్క యూసేజ్ పెరగడానికి రీజన్ ఏంటంటే రీసెంట్‌గా మనం అందరూ వాడుతున్న టెక్నాలజీ ఏఐ. సో, ఏఐ మనకు తెలిసినంత వరకు అదొక సాఫ్ట్‌వేర్, ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్, మనకు కావాల్సినవన్నీ మనము ఇస్తే తెలుస్తుందని. బట్ ఆ ఏఐ రన్ చేయడానికి బిహైండ్ మనకి చాలా డేటా సెంటర్స్ ఉంటాయి.
అవును.
రైట్? సో, ఆ డేటా సెంటర్స్‌లోని స్పెసిఫికల్‌గా అంటే ఇదివరకున్న డేటా సెంటర్స్‌తో పోల్చుకుంటే ఏఐకి ఒక స్పెషల్ డేటా సెంటర్స్ కావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏఐ రిలీజెస్ అంటే ఏఐ యొక్క డేటా ఎక్కువ హీట్‌ని ప్రొడ్యూస్ చేస్తది. సో, వాటి కోసం హైటెక్ డేటా సెంటర్స్ ఉండాలన్నమాట. సో, ఈ హైటెక్ డేటా సెంటర్స్‌లోని కాపర్ యూసేజ్ బాగా ఉంటది. అండ్ దాని వల్లనే కాపర్ యొక్క డిమాండ్ పెరుగుతుంది. సో, ఇంకొంచెం డీటెయిల్డ్‌గా దాని గురించి అర్థం చేసుకోవాలంటే నార్మల్ ఎనీ డేటాని మెయింటైన్ చేయడానికి డేటా సెంటర్స్ ఉంటాయి కదా! వాటిలోని 12,000 నుంచి 15,000 టన్స్ వరకు కాపర్ యూజ్ చేస్తారు. And copper and aluminium pipes కానీ, వైర్స్ కానీ యూజ్ చేస్తారు కూలింగ్ చేయడానికి.
ఓకే.
సో, ఇది బేసిక్లీ వర్క్ అయ్యేది ఏంటంటే కూలింగ్ పర్పస్‌లో వర్క్ అవుతుంది. బట్ ఏఐకి వచ్చేటప్పటికి ఇవి హైటెక్ డేటా సెంటర్స్ అనమాట. వీటికి ఒక్కొక్క డేటా సెంటర్‌కి 50,000 టన్స్ వరకు కాపరే యూజ్ అవుతది.
ఓకే.
అండ్ అది ప్రొడ్యూస్ చేసే హీట్ ఎంత ఎక్కువ ఉంటుందంటే వాటి చిప్స్ వల్ల, జీపీయూ చిప్స్ అంటారు. అది ప్రొడ్యూస్ చేసే హీట్ చాలా ఎక్కువ ఉండడం వల్ల అల్యూమినియంని మిక్స్ చేయలేం. నార్మల్ కూలింగ్ టెక్నాలజీ దానికి యూజ్ అవ్వదు. దానికి యూజ్ అయ్యే టెక్నాలజీని లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీ అంటారనమాట. సో, లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీని యూజ్ చేయాలంటే ఓన్లీ కాపర్ వైర్స్ మాత్రమే యూజ్ చేయాలి. కాపర్ పైప్స్‌ని, కాపర్ వైర్స్‌ని. సో, అలాగా సడెన్‌గా ఏఐ వల్ల కాపర్ యొక్క డిమాండ్ పెరిగిపోయింది. అండ్ ఇంకా ఇదేంటి అంటే దాంట్లోని ఏఐ ఇంకా పెరగబోతుంది. It is just the beginning. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. ఇప్పుడే మనకి ఇంత యూసేజ్ ఉంది. అండ్ బై 2028 కానీ 2035 కానీ almost 4.3 million tons of copper use అవుతుందంట. Only for AI. AI data సెంటర్స్‌ని manage చేయడానికి మాత్రమే అంత. బట్ మనకి కావాల్సినంత సప్లై అంటే డిమాండ్ ఉంది. కానీ సప్లై ఉందా అంటే అది లేదు. సప్లై లేదు. సో, మెయిన్ ఏమవుతుంది? కాపర్ యొక్క డిమాండ్‌ని తట్టుకోవడానికి మనకి అంతే సప్లై ఉండాలి. బట్ కాపర్ డిమాండ్ పెరుగుతూ వెళ్తుంది. చాలా అంటే చాలా పెరుగుతుంది. Like almost 20-30% year on year పెరుగుతూ వెళ్తుంది. బట్ మనకి డిమాండ్ అంత పెరుగుతుంది కానీ సప్లై లేదు. దానికి మెయిన్ రీజన్స్ ఏంటి అంటే మైన్స్. ఇవన్నీ metals అనేవి మైనింగ్ చేయాలి. సో, వరల్డ్‌లోనే టాప్ సెకండ్ లార్జెస్ట్ ప్రొడక్షన్ ఎవరైతే చేస్తారో మైన్స్ ఇండోనేషియాలో ఉంది. దాన్ని గ్రాస్బర్గ్ అంటారు. సో, రీసెంట్‌గా గ్రాస్బర్గ్‌లోని ఒక మేజర్ యాక్సిడెంట్ జరగడం వల్ల ఆ మైన్స్ ప్రొడక్షన్ ఆగిపోయింది.
ఓకే.
సో, అది రికవర్ అవ్వడానికి 2027 పడతది. This is one of the biggest drawback ఇప్పుడు మనకి సప్లై ఆగిపోవడంలో.
okay.
సో, డిమాండ్ ఉన్న ఇంకా డిమాండ్ పెరుగుతుంది.
సో, ఇంకా డిమాండ్ పెరిగిపోతుంది.
కానీ సప్లై ఆగుతుంది ఇక్కడ. అంటే మనకి కావాల్సినంత కాపర్ ప్రొడక్షన్ లేదు.
అండ్
ఇది ఫస్ట్ రీజన్.
ఓకే.
సెకండ్ రీజన్‌కొచ్చేటప్పటికి నెక్స్ట్ బెస్ట్ కాపర్ మైన్స్ ఉన్నది కోబ్రా పనామాలోని. అక్కడ ప్రొటెస్ట్ వల్ల అక్కడ కూడా మైనింగ్ ఆగిపోయింది. ఇంకా ఫైనల్‌గా యూఎస్‌లోని one of the largest product producer అయిన కాపర్ యూఎస్‌లోని అక్కడ ఏం జరుగుతుందంటే కాపర్ యొక్క వాల్యూ లేదు. అంటే దాని క్వాలిటీ లేక ఓల్డ్ కాపర్ వైర్స్‌ని, పైప్స్‌ని రీయూజ్ చేయాల్సొస్తుంది.
ఓకే.
సో, ఇప్పుడు ఇది కరెంట్ సిట్యుయేషన్. దీని డిమాండ్ ఫ్యూచర్‌లో ఇంకా పెరగబోతుంది. అంటే బై 2035 అది ఎంత పెరగబోతుంది. ఇప్పుడే ఈ సిట్యుయేషన్ ఇలా ఉంది. కొత్తగా మైన్స్‌ని కనుక్కున్నా కూడా అమెరికా లాంటి ప్లేసెస్‌లోనే 20 ఇయర్స్ పడతది. దాన్ని మళ్ళీ ఒక కాపర్ ప్రొడ్యూస్ చేసే వరకు తీసుకురావాలంటే.
ఓకే. మైన్.
మెయిన్‌గా అంటే మైన్స్ నుంచి కాపర్ అన్న మెటల్‌ని ఎక్స్‌ట్రాక్ట్ చేయడానికి 20 ఇయర్స్ పడతది అమెరికా లాంటి కంట్రీస్‌కి. ఇంకా మిగిలిన కంట్రీస్‌కొస్తే అది 30 ఇయర్స్ వరకు కూడా ఎళ్తది. సో, ఇంత డిమాండ్ ఉంది. ఉంది and at the same time companies ఎక్కడ తగ్గేలాగా కూడా లేవు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏఐ రన్ చేయాలంటే డేటా సెంటర్స్ రన్ చేయాలి. డేటా సెంటర్స్ రన్ చేయాలంటే ఇర్రెస్పెక్టివ్ కాపర్ రూ.
డెఫినెట్‌లీ.
5 దొరకని, 5,000 దొరకని, 5,00,000 దొరకని, they will buy for it. They will buy. అలా డిమాండ్ ఎక్కువ అవ్వడం వల్ల, కాపర్ యొక్క యూసేజ్ పెరగడం వల్ల మనకి ఫ్యూచర్‌లోని కాపర్ లాంటి metals డెఫినిట్‌గా వాటి యొక్క ప్రైసెస్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి.
మీరు కాపర్ అని చెప్పి తర్వాత అది పెరగడానికి రీజన్ దాన్ని డేటా సెంటర్స్, ముఖ్యంగా ఏఐ సంబంధించిన డేటా సెంటర్స్ అని చెప్పినప్పుడే నాకు అర్థమైంది లిటిల్‌గా.
యెస్.
ఎందుకంటే ఎన్విడియా అనే కంపెనీ ఏదైతే ఉందో జీపీయూ తయారు చేసే కంపెనీ, ఏఐ వచ్చాక కంపెనీ షేర్ ప్రైస్ చాలా పెరిగిపోయింది.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
రీజన్ ఏంటంటే నెంబర్ ఆఫ్ జీపీయూ యూనిట్స్ అనేవి పెరిగిపోయినాయి.
కరెక్ట్.
ఎవరు ఏ స్టార్టప్ పెట్టినా దానికి వాళ్ళు కంపల్సరీ డేటా సెంటర్ ఉండాలి, దానికి సంబంధించి జీపీయూ యూనిట్స్ కావాలి.
కరెక్ట్.
సో ఇప్పుడు జీపీయూ యూనిట్ ఉన్న ప్రతి చోట కాపర్ యూసేజ్ ఉందంటే అర్థమవుతుంది దానికి ఎన్విడియా ఎంత గ్రో అయిందో దానికి ఎంతకన్నా ఎన్ని రెట్లు కాపర్ గ్రో అవుతుంది అనేది.
హ్మ్.
మరి ఇంత గ్రో అయ్యే ఈ కాపర్ మార్కెట్ని మనం అటైన్ చేసుకోవడం ఎలాగా?
సో బేసిక్లీ ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకుంటే మనకి గోల్డ్ చూసుకున్నా, Silver చూసుకున్నా లాట్ ఆఫ్ ఈటీఎఫ్స్ ఉన్నాయి, లాట్ ఆఫ్ మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి. కాపర్ని ఇంకా ఆ రేంజ్లో ఎక్స్ప్లోర్ చేయలేదు. మనకి డైరెక్ట్గా కాపర్ ఈటీఎఫ్ అన్ని వెళ్ళి వెతికినా కూడా దొరకదు, because there is no ETF డైరెక్ట్గా ఉన్నది. సో ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేయాల్సి వస్తే కాపర్కి మనకి మెటల్ ఈటీఎఫ్ తీసుకోవచ్చు.
ఓకే.
మెటల్ ఈటీఎఫ్స్లోని కాపర్ ఉంటుంది, Silver ఉంటుంది, గోల్డ్, ఆల్ metals ఉంటాయి, స్టీల్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఉంటుంది. అండ్ వీటన్నిటికీ కూడా గ్రోయింగ్ డిమాండ్ ఉంది. All metals have growing demand in the coming future. So ఈటీఎఫ్లో వెళ్ళాలి అనుకుంటే, ఇన్వెస్ట్ చేయాలి, ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేయాలంటే మెటల్ ఈటీఎఫ్స్ ద్వారా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అలా కాకుండా కాపర్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే స్టాక్ మార్కెట్లో ఇప్పుడు మీరు చెప్పినట్లు హిందుస్థాన్ కాపర్ లిమిటెడ్, సో అలాంటి డైరెక్ట్గా స్టాక్స్లో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. వాటికి పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. But at the same time ఇలాంటి ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా మార్కెట్ రిలేటెడ్ రిస్క్ ఉంటుంది కాబట్టి డాక్యుమెంట్స్ చదువుకొని అండ్ తరో రీసెర్చ్ చేశాకనే ఇన్వెస్ట్ చేయండి. This is only educational purpose. ఈ వీడియో మనం కేవలం అంటే ఇలాంటి ఒక ఆపర్చునిటీ వస్తోంది అని ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నాం. మిగతా ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే వాళ్ళు డెఫినెట్లీ వాళ్ళు రీసెర్చ్ వారు చేసుకొని ఇన్వెస్ట్ చేయాలి. But copper has the future. అంటే ఓన్లీ కాపర్ అనే చెప్పలేము, ఆల్ metals ఫ్యూచర్లో అన్ని metals కూడా చాలా ఇంపార్టెంటే.
యాహ్!
ఇప్పుడు మనం చూస్తే గోల్డ్ అలాగే పెరుగుతుంది, Silver అలాగే పెరుగుతుంది, కాపర్ అండ్ నెక్స్ట్ అల్యూమినియం, అట్లా ఇవన్నీ metals కి కూడా రిక్వైర్మెంట్ పెరుగుతున్నాయి డ్యూ టు వేరియస్ రీజన్స్. అంటే మనం మూమెంట్స్ కూడా, అంటే ఇప్పుడు గోల్డ్ అండ్ Silver పెరగడానికి కూడా, మెయిన్ Silver పెరగడానికి కూడా రీజన్ ఏంటంటే ఈవీ అండ్ సోలార్ ప్యానల్స్ వీటి వల్ల.
హ్మ్.
సో మన కంప్లీట్లీ మనం చేంజ్ షిఫ్ట్ అవుతున్నాం to new era.
అవును.
ఈ షిఫ్టింగ్లోని metals plays an important role. So అందుకు కాపర్ మీద కూడా దృష్టి పెట్టచ్చు, దాని మీద కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అని. Because ఇది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, రాను రాను ఇంకా పెరుగుతుంది.
ట్రూ. ట్రూ.
నువ్వు అన్నట్టు రీసెంట్గానే అది పెరిగింది and it is going to increase.
నిజంగా మ్యామ్ మీరు చెప్పినట్లు ఇది ఎడ్యుకేషన్ పర్పస్ కోసమే. అండ్ మరీ ముఖ్యంగా మీరన్నట్టు లాస్ట్ ఇయర్‌లో మార్కెట్ వాలటైల్‌గా ఉన్నప్పుడు ఈ కమోడిటీస్ బాగా పర్ఫార్మ్ చేసాయి.
Right,
so, అలాగే ఈ కమోడిటీ పర్ఫార్మ్ చేయడానికి మంచి రీజన్ కూడా ఉంది దాని వెనకాల.
కరెక్ట్.
సో, ఇప్పుడు కూడా మీరు చెప్పిన అనాలిసిస్ ఏదైతే ఉందో literally hands off ma'am. And ఈ ఇన్వెస్ట్‌మెంట్స్ ఇప్పుడు కాపర్ అయ్యి ఉండొచ్చు, గోల్డ్ ఆర్ Silver, దీన్ని డిజిటల్‌గా ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు డెఫినెట్లీ ఒక ప్రొఫెషనల్ ద్వారానే మీరు ఇన్వెస్ట్ చేయండి తప్ప ఓన్‌గా డెసిషన్ తీసుకోవద్దు. And these are subjected to market risk ఈ ఇన్వెస్ట్‌మెంట్స్ అనేవి. సో, ప్రొఫెషనల్స్‌ని మీట్ అయ్యి లైక్ రమా గారు మ్యామ్‌ని కన్సల్ట్ అయినట్లయితే ఎలా ఇన్వెస్ట్‌మెంట్ చేయాలని ఒక ఎడ్యుకేషన్ పరంగాను అండ్ మీకు నాలెడ్జ్ పెరిగే విధంగాను ముందుకు తీసుకెళ్తారు. మరి ముఖ్యంగా investments are subjected to market risk అయినప్పటికీ అవి చేయడం మనకే అవసరం. ఎందుకంటే రేపటి రోజు ఇన్ఫ్లేషన్ పెరిగినా లేకపోతే మన అవసరాలు పెరిగినా మనకంటూ బ్యాక్ ఎండ్‌లో ఒక అమౌంట్ అనేది ఉన్నట్లయితే అది ఎప్పటికప్పుడు దానికి పెరుగుతూ మార్కెట్కి తగ్గట్టు అది పర్ఫామ్ చేసుకుంటూ ముందుకెళ్ళినట్లయితే మనం సేఫ్‌గా ఉన్నట్టు ఒక లెక్క అనమాట. సో, ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.